హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా చూ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న కార్తీక సోమవారం రోజు వీడియో అన్నమాట. ఇంకా ఆ రోజే మాకు ఇంట్లో కేదారేశ్వర వ్రతం కూడా ఉందండి. ఇంకా నార్మల్గానే కార్తీక మాసం అంటే మాసాలలో అన్నిటిలోకెల్లా చాలా విశిష్టమైన మాసం. ఇంకా సోమవారాలంటే చాలా ప్రత్యేకమైన రోజు కదండి. ఇంకా కార్తీక సోమవారాల్లో నాలుగు వారాలు కూడా నేను ఉపవాసం అయితే ఉంటాను. మిగిలిన మూడు వారాలు కొంచెం టీ కాఫీ తాగుతానన్నమాట. అది కూడా వన్సే తాగుతాను, ఒక్కసారి ఉదయం కానీ సాయంత్రం కానీ ఒకసారి తాగుతాను. మ్యాక్సిమం సాయంత్రం తాగను. ఇంకా ఉదయం పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత కొంచెం కాఫీ పెట్టుకుని తాగుతాను. సాయంత్రం వరకు ఇంకేమీ తిన్ననమాట. సాయంత్రం పూజ చేసుకొని అప్పుడు అన్నం, అత్తేసరన్నం అనమాట, పప్పు బియ్యం కలిపి వండుకుంటాం కదండి పులగం, అది వండి కుక్కకి అన్నం పెట్టిన తర్వాత నేనైతే తింటాను. కానీ మొన్న నేను సోమవారం ఫస్ట్ సోమవారం ఉపవాసం ఉన్నాను, ఏమీ తినను అని చెప్పి కాఫీ తాగే వీడియో ఒకటి పెట్టానన్నమాట. అంటే ఉపవాసం అంటే ఏమీ తినకూడదు, కాఫీ కూడా తాగకూడదు, అలా ఉంటేనే ఉపవాసం అంటారు. అలా మీరు ఉపవాసం అని చెప్పకండి కాఫీ తాగేసి అన్నారు. ఇంకా కొంతమంది అయితే కాఫీ టీలు తాగకండి, పాలు తాగొచ్చు, ఇంకా పళ్ళు కూడా తినచ్చు అని చెప్పారు. అది అయితే నేను అగ్రీ చేస్తానండి. పళ్ళు ఇంకా పాలు తాగొచ్చు అంటారు, కానీ నాకు పాలు అస్సలు తాగనన్నమాట. చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. ఏదో కొంచెం కాఫీ తాగుతాను, అది కూడా అడిగి అది తాగొచ్చు అన్నాకనే తాగుతున్నాను అనమాట. అది కూడా ఈ ఇయర్ నుంచే స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ వరకు నేను కటిక ఉపవాసమే చేసేదాన్ని. సోమవారం నేను మస్ట్ అస్సలు మానను అనమాట. నాకు చాలా చాలా ఇష్టం శివయ్య అంటే. ఇంకా అందుకని ఈ ఇయర్ నుంచి అడిగితే, అంటే కొంచెం నీరసంగా అనిపిస్తుందని చెప్పి అడిగితే కాఫీ టీ మీకు అలవాటు ఉంటే తాగొచ్చమ్మా, ఇంకా ఏమి నవిలే పదార్థాలు ఏమీ తినకు అని చెప్పారు. ఇంకా అందుకని ఉదయం చిన్న గ్లాస్ కాఫీ అయితే తాగానన్నమాట. అది కూడా తాగకూడదు అంటున్నారు కాబట్టి నెక్స్ట్ వీక్ నుంచి నేనైతే తాగనండి. ఎందుకంటే నాకు పాలు ఇష్టం ఉండదు, కటిక ఉపవాసమైనా ఉంటాను కానీ కాఫీ మానేస్తాను. ఇంకా పాలైతే తీసుకోను, పళ్ళు కూడా తీసుకోను. ఇంక ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ పూజ అయిన తర్వాతే తీసుకుంటాను. నేను ఎవరిని తప్పుగా అన్నారు అని అనట్లేదు, నాకు కూడా తెలియదు కదండి, కాఫీ టీ తాగొచ్చేమో అన్నట్టుగా తాగానన్నమాట. ఇంకా తాగకూడదు అంటే తాగనండి, ఎందుకంటే నేను చేస్తున్నది కరెక్ట్ అవ్వాలి కదా. నేను నలుగురికి చూపిస్తున్నప్పుడు అది నేను కూడా కరెక్ట్గా చూపించాలి. మీరు నాకు కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తున్నారు కాబట్టి నాకు తెలియలేనివి ఏమైనా ఉంటే నేను కూడా తెలుసుకుని పాటించాలి కాబట్టి ఇదైతే నేను నెక్స్ట్ వీక్ నుంచి మార్చుకుంటానండి.
టీ కాఫీ అయితే తాగను, ఓన్లీ పాలు తాగమన్నారు కాబట్టి పాలు అయితే అలవాట్లేదు కాబట్టి ఇంకా సాయంత్రం వరకు కటిక ఉపవాసం చేసి సాయంత్రం పూజ అయిన తర్వాతే కొంచెం కాఫీ చుక్క తాగుతాను. ఇంకా ఆ రోజైతే మిగతా మూడు వారాలు తాగుతానని చెప్పాను కదా. కేదారేశ్వర వ్రతం, ఇంట్లో కేదారేశ్వర వ్రతం రోజు మట్టుకు ఉదయం నుంచి సాయంత్రం వరకు కటిక ఉపవాసమే ఉంటాము. ఉదయం లేచి కార్తీక దీపాలు కూడా పెట్టుకున్నామండి. ఉదయం అంటే తెల్లవారుజామున అనమాట. తెల్లవారుజామున మూడు గంటలకే టైం పెట్టుకున్నాను నేను. ఎందుకంటే మామూలు రోజుల్లోనే ఉత్తి సోమవారాల రోజుల్లోనే నేను నాలుగు గంటలకి లేస్తాను. ఇంకా ఇంట్లో నోము ఉందంటే, కేదారేశ్వర నోము ఉందంటే ఇంకా కొంచెం తొందరగా లేవాలి కదా అని చెప్పి నైట్ పడుకోవడం లేట్ అయిపోయింది. పదకొండున్నర అయిపోయింది అనమాట నాకు పడుకోనేటప్పటికే. పదకొండు పావు తక్కువ పన్నెండున్నర పన్నెండు అయిపోయింది. పదకొండున్నర పావు తక్కువ పన్నెండు ఆ టైంలో నిద్ర పట్టింది నాకు. ఇంకా పడుకోవడం లేట్ అవడం కారణంగా ఉదయం మూడు గంటలకి టైం పెట్టుకున్నా మెలకు రాలేదు. సడన్గా మెలకు వచ్చింది, నాలుగు గంటలకి లేచాను అనమాట. ఇంకా గబగబా చేసేసుకున్నాను పనులన్నీ. అక్కడికి నైట్ అన్నీ నేను శుభ్రం చేసుకున్నాను కాబట్టి నాకు కొంచెం తేలిగ్గానే అయిపోయింది. ఇంకా త్వర త్వరగా మళ్ళీ ఇంత నైట్ శుభ్రం చేసుకున్నా ఉదయం మళ్ళీ ఇల్లంతా ఊడ్చుకుని రావాలి కదా. ఇంకా లోపల మట్టికి అంతా శుభ్రం చేసేసుకుని బయట తులసమ్మ దగ్గర కూడా శుభ్రంగా నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా నేను స్నానానికి వెళ్ళి వచ్చే టైంకి కరెక్ట్గా నాలుగున్నర అయిందనమాట. ఇంకా గబగబా తులసమ్మ దగ్గర కల్లాపు చల్లి ముగ్గు పెట్టేసుకుని లోపలికి వచ్చి కాళ్ళకి పసుపు రాసుకుని ఇంకా ఇంట్లోంచి దేవుడికి పూజకి సామాన్లు కావాల్సిన సామాన్లన్నీ ఒక పళ్ళెంలో సర్దుకుని బయటకు వచ్చేసి తెల్లవారకుండానే కార్తీక దీపాలు అయితే వెలిగించుకోవాలండి. ఇంకా నాకేమో ఒక పక్క టెన్షన్, నాలుగున్నర అయిపోయింది. నేను అన్నీ బయటికి తెచ్చుకుని సర్దుకునేటప్పటికి పావు తక్కువ ఐదు అయిపోయిందనమాట. ఐదున్నర లోపు పూజ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా మా ఆయనేమో హడావిడి హడావిడిగా రెడీ అయిపోయి వచ్చేసారు. ఆ రోజు ఇంట్లో నోము చేసుకుంటున్నాం కదా, ఇంకా ఆయన్ని కూడా కలిపి వెలిగించుకుందాం రండి అని చెప్పి మా ఆయన్ని కూడా లేవదీసేసాను. మా అక్క అయితే ఉందన్నమాట, మా అక్క తీస్తుంది వీడియో. లేకపోతే ఆ వీడియో అయితే మీకు మా ఆయన కూడా పూజ చేసుకుంటున్నారు కాబట్టి వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేక నార్మల్గానే చేసేసుకుందాము. మా అక్క అయితే వీడియో తీసిందనమాట. ఇంకా మా ఆయన అయితే రెడీ అయిపోయి వచ్చేసారు. బయట తులసమ్మ దగ్గరే నేను దీపాలు అయితే వెలిగించుకుంటానండి ప్రతి సంవత్సరం కూడా. కాలువ దగ్గరికి అయితే వెళ్ళలేదు ఎప్పుడు కూడా. నేను తులసమ్మ దగ్గరే ఒక బేషన్లో నీళ్లు వేసేసుకొని గంగమ్మ తల్లిగా భావించి దాంట్లోనే దీపాలు అయితే వదులుకుంటానన్నమాట. ఈసారి స్పెషల్ ఏంటంటే మా ఆయన కూడా నాతో పాటు వెలిగించుకున్నారు. ఎప్పుడు వెలిగించుకోరండి, ఈసారి అడిగాను నెమ్మదిగా, ఈసారి మన ఇద్దరం వెలిగించుకోవచ్చండి అని చెప్పి ముందు రోజు అడిగాను. సరే అని చెప్పి బుర్ర ఊపి వెళ్ళిపోయారు కానీ ఇంకేం మాట్లాడలేదనమాట. ఎందుకంటే ఆయన తెల్లవారుజామున లేచి కార్తీక దీపాలు అవి అంత ఇంట్రెస్ట్గా చేయరు. పూజ చేసుకుంటారు ఇంట్లో కానీ తెల్లవారుజామున ఇలా కార్తీక దీపాలు అది అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అలా అని నన్ను చేసుకోవద్దని చెప్పరు, నువ్వు ఎన్నన్నా చేసుకో, నన్ను ఇన్వాల్వ్ చేయకంటారనమాట. పూజల్లో అయితే ఇంట్లో నార్మల్గా డైలీ నిత్య దీపారాధన ఆయనే చేసుకుంటారు. కానీ ఇలా ఎక్కువ డీప్గా వెళ్ళే పూజలు అయితే అంత అలా చెయ్యరనమాట. కానీ నేను అడిగేసరికి తెల్లవారుజామున లేచి ఇంకా ఇద్దరం కలిపి దీపాలు అయితే వెలిగించుకున్నామండి. ఆ కార్తీక సోమవారం నాకు చాలా చాలా స్పెషల్ డే అనమాట. పెళ్ళైన తర్వాత ఇద్దరం కలిసి కార్తీక దీపాలు వెలిగించుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇద్దరం కలిసి తెల్లవారకుండానే కార్తీక దామోదరునికి కార్తీక దీపాలు అయితే వదిలేసామండి. మనస్ఫూర్తిగా చాలా చాలా హ్యాపీగా ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాము. ఇంకా కార్తీక దామోదరునికి దీపాలు కార్తీక దీపాలు వదిలిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని ఇంట్లోకి వచ్చి ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఈ కార్తీక మాసంలో నేను కార్తీక దీపాలు వదిలిన ప్రతిసారి రోలు శనకాలు ఉంటుంది కదండి, అక్కడ కూడా దీపారాధన అయితే చేసుకుంటాను. నేను శివయ్య పార్వతీదేవిలాగా భావిస్తాను. నార్మల్గా ఉత్తి రోజుల్లోనే శుక్రవారం సోమవారం కంపల్సరీ నేను కడిగి పసుపు బొట్లు పెట్టి ప్రసాదం పెట్టుకుని దండం పెట్టుకుంటాను. ఇంకా ఈ కార్తీక మాసంలో అయితే ఇంకా స్పెషల్ కదండి ఆ శివయ్య పార్వతులను కొలుచుకోవడం. ఇంకా అక్కడ కూడా ఆవునేతి దీ ఒత్తులతో దీపారాధన చేసుకుని అక్కడ కూడా పూజ కంప్లీట్ చేసుకుని అప్పుడు లోపలికి వచ్చి లోపల ఇంట్లో పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా ఆ రోజు కేదారేశ్వర వ్రతం కదా, ఇంకా అయినా సరే నేను ఉదయం దీపారాధన నార్మల్గానే చేసేసుకుంటాను. మధ్యాహ్నం నుంచి పూజ జరిగినప్పుడు మళ్ళీ ఇంకో దీపారాధన అయితే చేసుకుంటాను, ఇంకోసారి దీపారాధన అయితే చేసుకుంటానన్నమాట. నార్మల్గా మన దేవుడి గూట్లో ఎప్పుడు నిత్య దీపారాధన అయితే వెలుగుతూ ఉంటుంది కదా, ఆ నిత్య దీపారాధన వేరు. ఇంకొక మనకి వ్రతానికి కావాల్సిన పీఠం పెట్టుకుని అక్కడ వేరేగా దీపారాధన చేసుకుంటామన్నమాట. మనం వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి విడిగా ఒక పీఠం పెట్టుకొని శివయ్య పార్వతీదేవి ఇద్దరు ఉన్న ఫోటో పెట్టుకోవాలండి. గౌరీ కేదారేశ్వర నోము అంటారనమాట ఈ నోముని. అందుకని ఇద్దరు ఉన్న ఫోటో కానీ ఇంకా శివ కుటుంబం ఉన్న ఫోటో కానీ పెట్టుకోవాలి. నేనైతే మా ఇంట్లో నిత్యం స్వామివారికి పూజ చేసుకునే ఫోటోయే శివయ్య పార్వతీదేవి ఉన్న ఫోటో. నేను చాలా చాలా ఇష్టంగా కొనుక్కున్న, మేము నేను ఫస్ట్ మేము సపరేట్గా ఉండేటప్పుడు కొనుక్కున్న ఫోటో అనమాట. ఫస్ట్ ఫస్ట్ నేను చాలా ఇష్టంగా అప్పనపల్లిలో కొనుక్కున్నానండి. అప్పనపల్లి అప్పనపల్లిలో కొనుక్కున్న ఫోటో అనమాట అది, శివయ్య పార్వతీదేవుల ఫోటో. ఆ ఫోటోనే ఆ ఫోటోకే మేము ఎప్పుడు నిత్యం కేదారేశ్వర వ్రతం ఆ ఫోటోకే చేసుకుంటాము. నాకు చాలా చాలా ఇష్టమైన ఫోటో అనమాట అది. ఎందుకో ఆ ఫోటో చూస్తున్నప్పుడల్లా రియల్గా చూస్తున్నట్టు శివయ్యని అమ్మని అలా రియల్గా చూస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఉదయం బయట పూజ అది అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి ఆవు నెయ్యి ఒత్తులతో దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంట్లో కూడా పూజ అయిపోయిన తర్వాత అప్పుడు ప్రసాదాలు ఉండడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ప్రసాదాలన్నీ కంప్లీట్ అయ్యి ఒక పక్క మా అక్క కూడా హెల్ప్ చేసింది నాకు. బూరెలు, గారెలు, అత్తేసరన్నం, పరమాన్నం అనమాట. నేను క్లియర్గా వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నాము. మా ఆయనేమో తోరణాలు కట్టే పనిలో, మా అక్క కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట ఆ పనిలో, నేను ఇంకో పనిలో ప్రసాదాలు వండే పనిలో అలా ఉన్నాము. అంత వీడియోకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ఎందుకంటే నాకు పూజ ముఖ్యం. తొందరగా పంతులు గారు అది వచ్చేలోపు నాకు అన్నీ కంప్లీట్ అయిపోవాలి, తాయితీగా దేవుడి దగ్గర హడావిడి లేకుండా సర్దుకోవాలని చెప్పి వీడియోకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదన్నమాట ఆ రోజు. అందుకనే నేను పూర్తిగా మీకు చూపించలేకపోయాను. ఇంకా ప్రసాదాలన్నీ వండి దేవుడి గదిలో పెట్టేసుకున్నాను ఫస్ట్. పెట్టుకున్న తర్వాత దేవుడి పీఠాన్ని కూడా సర్దేసుకున్నాను అనమాట. ఈ పూజకి కావలసినవి మారేడు దళాలు, మర్రి ఊడలు, ఇంకా జమ్మిపత్రి, ఇంకా బిల్వదళాలు ఉంటాయి కదండి, అవన్నమాట. మెయిన్ పత్రి, ఎక్కువ పత్రి తెచ్చుకుంటే పూజ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. మేము ఎక్కువ పత్రి తెచ్చుకున్నాము. ఇంకా కలువ పూలు అవి కూడా డెకరేషన్కి బాగుంటాయి కదా అని చెప్పి గుమ్మాలకి కట్టేసుకున్నాము. ఇంక నేనైతే సింపుల్గా నాకు తోచినంతలో నాకు ఉన్నంతలో దేవుడి గదిని నీట్గా అలంకరించుకున్నాను. అలంకరించేసుకొని ఇంకా నా పనంతా అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి గదిలోకి వెళ్ళే పని లేదు అనుకున్న తర్వాత దేవుడి గదిని మొత్తం చక్కబెట్టుకున్న తర్వాత ఇంక బయటకు వచ్చి లోపలంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని తడి బట్టలు పెట్టేసుకున్నాను ఇంకొకసారి. ఇంకా మళ్ళీ పూజ అయిన తర్వాత శుభ్రం చేసుకోవడం అది ఉండకూడదు అని చెప్పేసి ఇంకా ముందే తడి బట్టలు అవి పెట్టేసుకుని గుమ్మం దగ్గర ముగ్గు పెట్టేసుకున్నాను. బయట వాకిలైతే మనిషి ఉన్నారు కాబట్టి ఆవిడొచ్చి చేసుకుంటారు, ఆవిడ పని ఆవిడ చేసుకుంటారు అని చెప్పి నేనైతే లోపల మట్టుకు శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా నా పని అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి కరెక్ట్గా రెండు అయ్యిందనమాట నాకు. పూజారి గారు మూడు గంటలకు వస్తా అన్నారు. ఒక అరగంట రిలాక్స్ అయ్యి అప్పుడు రెడీ అవ్వచ్చు అని చెప్పి ఒక అరగంట కూర్చుని ఫోన్ చేస్తేనేమో పూజారి గారు కొంచెం లేట్ అవుతుందని చెప్పారు. ఇంకా అలా రెడీ అయిపోయి కూర్చున్నాము. ఈలోపు మా అక్క టైం అయిపోతుంది చెల్లి, నేను వెళ్ళిపోతాను, నాకు మళ్ళీ బస్సు దొరకదని చెప్పి మా అక్క అయితే బయలుదేరిపోయింది. మా లక్కోడైతే ఉదయం నుంచి మా అక్కతో ఫుల్ ఎంజాయ్ అనమాట. వాళ్ళ అక్కతోని మా వాళ్ళ పెద్దమ్మతోని ఫుల్ ఆడుకుంది. ఉదయం నుంచి పాపం మా అక్కే చూసింది. మా అక్క లేకపోతే నాకు లక్కోడిని చూసుకోవడం, ఇంకా ఇంట్లో పనులు చేసుకోవడం, ప్రసాదాలు చేసుకోవడం అది ఇబ్బంది అవును. పిల్లల్ని అయితే మా అక్కే చూసుకుంది. ఇంకా వాళ్ళకి భోజనం తినిపించడం అన్నీ కూడా మా అక్కే చూసుకుంది పాపం. ఇంకా పూజ టైంకి అయితే లేకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ బస్సు అది దొరకకపోతే ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పి నేను కూడా బలవంత పెట్టలేదు. లేకపోతే పూజ చేసుకునేది కూడా మీతో షేర్ చేసుకుని ఉండేదాన్ని. మా అక్క ఉంది కాబట్టి వీడియో తీయడానికి ఉందును, కానీ ఆ టైంకి లేదు, వెళ్ళిపోయింది. ఇంకా మా అక్క వెళ్ళిపోయిందని చెప్పి మా లక్కోడు ఒక్కటే ఏడుపు అనమాట. మా లక్కోడిని ఊరుకోబెట్టడానికే నాకు ఒక అరగంట టైం పట్టింది. ఇంకా మా లక్కోడు ఊరుకుంది అనుకునేటప్పటికి పూజారి గారు కూడా వచ్చేసారు. నిజంగా చెప్తున్నానండి, మీతో షేర్ చేసుకోలేకపోయాను కానీ పూజని, పూజ చేసుకునే విధానాన్ని నిజంగా పూజ అయితే చాలా చాలా బాగా జరిపించారు. పూజారి గారు అయితే పాపం చాలా దూరం నుంచి వచ్చారనమాట. మా ఊరు పూజారి గారే, కాకపోతే వేరే పూజకి వెళ్ళొచ్చారు. కానీ అంత అలసటలో కూడా ఆయన ఏది మిస్ చేయకుండా చాలా ప్రశాంతంగా ఎటువంటి హడావుడి మమ్మల్ని పెట్టకుండా ఆయన పడకుండా ప్రతిదీ విడమర్చి చాలా క్లియర్గా చెప్పారు. చాలా క్లియర్గా చేయించారనమాట. చాలా పద్ధతిగా చేయించారు. చాలా బాగా అనిపించింది. ఈసారి ప్రతి సంవత్సరం కన్నా పూజ చాలా బాగా చేసుకున్నాము అన్న సాటిస్ఫాక్షన్ అయితే కలిగిందనమాట. కొంచెం లేట్ అయినా కానీ ఆ తృప్తిని అయితే మాకు ఇచ్చెళ్ళారనమాట పూజారి గారు. చాలా చాలా బాగా జరిపించారండి. పూజ సవిఘ్నంగా జరగాలి అంటే ఆ స ఏ ఎటువంటి సంకటాలు లేకుండా జరగాలంటే వినాయకుని పూజ ముందు కదా, వినాయకుని పూజ ముందు చేసుకొని తర్వాత ఈ పూజ అయితే కేదారేశ్వర వ్రతం అయితే గౌరీ కేదారేశ్వర వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పూజారి గారికి దక్షిణ తాంబూలం ఇచ్చి ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నాము మా లక్కోడు మేము కూడా. ఈసారి అయితే మా వాడు మిస్ అయ్యాడండి. కొంచెం వెళితే తెలుస్తుంది కానీ తప్పదు కదా, పిల్లల చదువులు ఇవి అవి ఉండగా ఉండగా దూరం వెళ్ళిపోతూనే ఉంటారు కాబట్టి.
ఇంకా మా లక్కోడు మేము అయితే గుడికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకుని ఇల్లంతా సాంబ్రాణి ధూపం ఇచ్చేసి అప్పుడు మా ఊరి శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకొని శివయ్య అమ్మ దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఆకాశ దీపం పెట్టుకుని చుక్కను చూసి దండం పెట్టుకున్న తర్వాత మా ఊరి శివాలయంలో శివయ్య అమ్మవార్లు ఇద్దరు కూడా పల్లకీలో అయితే ఊరేగుతారండి సోమవారం. పల్లకీలో వచ్చిన అమ్మవారికి అయ్యవారికి బియ్యం పళ్ళు ఇచ్చి దండం పెట్టుకొని ఇంకా తర్వాత మేమైతే కొంచెం కాఫీ పెట్టుకుని తాగేసామన్నమాట. పట్టుబట్టలు అయితే విప్పేస్తామండి. పట్టుబట్టల మీద ఏమీ తినము, అవి మా పెళ్లి నాటి బట్టలు కాబట్టి వ్రతం పూజలకి అవి వాడుకుంటాము. ఉపవాసం చేసాం కాబట్టి ఏదో ఒకటి తిని అప్పుడు ఇప్పాలని చెప్పి దేవుడి దగ్గర పెట్టిన అరటిపండు తిని అప్పుడు బట్టలు ఇప్పి ఇంకా కొంచెం కాఫీ పెట్టుకుని తాగేసామన్నమాట. ఈ వీడియో మా లక్కోడు తీసింది. భోజనం తినేటప్పుడు అలా జ్ఞాపకంగా ఉండిపోతుంది కదా అని చెప్పి తీయమన్నాను. చాలా బాగా తీసింది కదండి. అప్పటికి వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరు, వీడియో ఎలాగా అనుకున్నాను. మీ లక్కోడు అప్పుడే ఫోటోగ్రాఫర్ కూడా అయిపోయింది. ఫోటో తీస్తూ వీడియో తీస్తూ నవ్వేసుకుందనమాట. చాలా బాగా తీసింది. అందుకనే డైరెక్ట్గా ఎలా ఉన్నది అలాగే అప్లోడ్ చేశాను. ఈ భోజనం తినే వీడియో అంతా మీ లక్కోడే తీసింది. ఎలా తీసింది కమెంట్ చేయండి. ఇంకా మేమైతే భోజనం నోవులండి మాయి. కొంతమంది టిఫిన్ కూడా తింటారు, మాకైతే భోజనమే అనమాట. అన్నం పప్పు పులగం అనమాట. పులగం పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాన్నే మేము తినాలి. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం ఎవరికి పెట్టకూడదనమాట. ఇంట్లో కుటుంబ సభ్యులు మాత్రమే తినాలన్నమాట. ఇంకా నేనైతే దేవుడి దగ్గర పూజ అయిన తర్వాత కొంచెం చిరాగ్గా ఉందని అదంతా శుభ్రం చేసి అప్పుడు భోజనం చేశాను. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.